కాలం చచ్చిపోతున్న ఒక పావల సహాయం చేయరు, కానీ ఎవరైనా ఒకరు ఇద్దరు సహాయం చేస్తే చెడగొట్టడానికి లక్షల్లో కోట్లలో ఉంటారు. ఎందుకంటే ప్రముఖ కమెడియన్, సినిమా కమెడియన్ ఫిష్ వెంకట్ గారి ఆరోగ్యం పూర్తిగా క్షీణించి ఆయన హాస్పిటల్లో కోమాలో ఉంటే ఆయన కూతురికి ఒక గుర్తు తెలియని వ్యక్తి ఎవరో నవీన్ అంట, ప్రభాస్ పిఎన్ అంటే ఫోన్ చేసి, అమ్మ ప్రభాస్ గారు ఫిష్ వెంకట్ గారితో మాట్లాడతారు, ఫోన్ ఇవ్వండి అమ్మ అంటే, సార్ ఆయన మాట్లాడలేడు, ఆయన కోమాలో ఉన్నాడని చెప్పడంతో, సరేనమ్మా ప్రభాస్ గారు 50 లక్షల రూపాయలు ఆయన ఫిష్ వెంకట్ గారి చికిత్స కోసం కేటాయిస్తున్నాడు, ప్రకటించాడు అంటే తెలియగానే వారు ముందే చాలా ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారు. ఎందుకంటే ఫిష్ వెంకట్ గారి ఆరోగ్యం బాగుపడాలంటే ఖరీదైన చికిత్సలు అవసరం. అప్పటికే వాళ్ళు చిన్న చిన్న ఎవరైనా దాతలు ఇచ్చిన సహాయం పైన ఆధారపడుతున్నారంట. అలాంటప్పుడు ఒక్కసారిగా ప్రభాస్ గారు 50 లక్షలు ప్రకటించడంతో నిరాశ నిస్పృహల మధ్య ఉన్న వారికి పెద్ద కాంతిపుంజం ఎదురైంది. సో ఇంతటితో మా కష్టాలు తీరిపోతాయి, ఎవరి దాతల సహాయం లేకుండా నేరుగా మా ఫిష్ గారు, మా నాన్నగారిని మేము బతికించుకోవచ్చు, తర్వాత ఆయనకు మందులకి ఖరీదైన మందులు కూడా కొనడానికి ఈ డబ్బు సరిపోతుందని వాళ్ళు ఒక్కసారిగా ఆనందపడిపోయారు. ఆ చిన్న అబద్ధం వలన. ఇది అబద్ధమా నిజమా అని తెలియకుండా కొన్ని న్యూస్ ఛానళ్ళు కూడా పదే పదే వాటిని టెలికాస్ట్ చేయడం కూడా జరిగింది. తర్వాత ఫేక్ న్యూస్ ఇది, ప్రభాస్ గారు ప్రకటించలేదని తెలియగానే ఒక్కసారిగా ఫిష్ వెంకట్ గారి కుటుంబం చాలా అంత ఆనందానికి వెళ్ళిన వాళ్ళు, మనమైనా ఆలోచించుకోండి, ఊరికి 1 లక్ష రూపాయలు వస్తున్నాయంటే ఎంత ఆనందపడిపోతామా, రాలేదని తెలియగానే ఎంత అలాంటిది అంత అమౌంట్ వస్తుంది అంటే వాళ్ళ స్వార్థం కోసం కాదు, వాళ్ళ నాన్నగారు బతుకుతారు, బాగా బాగుపడతారని వాళ్ళు ఆశపడ్డారు. ఒక్కసారిగా లేదు ఇది ఫేక్ న్యూస్ అని తెలియగానే ఒక్కసారిగా కుంగిపోయారు. ఆ ఫేక్ న్యూస్ని వీళ్ళకి తెలియజేసిన వ్యక్తి ఎవరో కానీ చాలా తప్పు చేశారు. ఒక వ్యక్తి ప్రాణాలతో చెలగాట మాడడమే కాకుండా ఒక ప్రముఖ సినిమా యాక్టర్ గౌరవాన్ని కూడా డ్యామేజ్ చేశాడు. అలాంటి వ్యక్తికి ఆ వ్యక్తి హత్య కన్నా తక్కువ క్రైమ్ ఏం చేయలేదు. ఎందుకంటే ఇతను ఈ ఫేక్ ప్రచారం చేయడం వలన, న్యూస్లో రావడం వలన ఎవరైనా చిన్న చిన్న దాతలు 1000 2000 పంపించాలనుకుంటారు కదా ఫిష్ వెంకట్ గారి ఆరోగ్యం కోసం, వాళ్ళు ప్రభాస్ గారే 50 లక్షలు ఇస్తుంటే ఇంకా మా అవసరం ఏముంటుంది, ఈ 1000 2000 వాళ్ళకి ఏం పనికి వస్తాయిలే, ఆ డబ్బు సరిపోతుందిలే అని ఆగిపోతారు. అందువల్ల ఆయన చికిత్సకి అంతరాయం జరగడమే కాకుండా ఆయన ప్రాణాలకు కూడా హాని జరిగే అవకాశం ఉంది. అందుచేత ఇలాంటి వ్యక్తికి కింద హత్యాన్యాయం కింద కఠినాతి కఠినమైన చర్యలు తీసుకోవాలి పోలీసు వారు. సో ఇలాంటి ఫేక్ ప్రచారాలు కూడా న్యూస్ ఛానల్ వాళ్ళు చేయకుండా ఖచ్చితంగా ఒకటికి రెండు సార్లు, ఎందుకంటే ఇది ఒక ఆరోగ్యానికి సంబంధించింది, ఇదేదో భూకంపాల గురించి చెప్పడము, ఊహాజనిత కథలు అల్లడమో కాదు. ఎందుకంటే ఒక కుటుంబం ఆరోగ్యం, ఒక నిండు ప్రాణాలకు సంబంధించింది. నిజమా కాదా, అబద్ధమా కాదా కనుక్కొని టెలికాస్ట్ చేయాలి న్యూస్ ఛానల్స్ వాళ్ళు. సో ఇలాంటి ఫేక్ న్యూస్ ప్రచారం చేసిన వారిపై పోలీసులు కఠినాతి కఠినంగా చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.